గాయత్రి మాతాకి భారత్ మాతాకి బంధువులారా, ఇవాళ ప్రపంచానికి చాలా పవిత్రమైన దినం.
జై, జై.
ఎందుకొరకంటే అనంతావై వేదాః, అనంతములైనటువంటి వేదాలను నాలుగుగా విభజించి ఋక్, యజు, సామ, అధర్వణ అనేటటువంటి విధంగా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదము ఈ నాలుగు భాగాలు చేసి మనకు అందించారు వ్యాస మహర్షి, వేదవ్యాస మహర్షి, కృష్ణద్వైపాయన వేదవ్యాస మహర్షి. ఆ విధంగా అందించిన వేదవ్యాస మహర్షి యొక్క జన్మదినం ఈరోజు. అందుకే వ్యాస జయంతి అని, ఆషాఢ పూర్ణిమను గురు పూర్ణిమ అని, వ్యాస పూర్ణిమ అని ఈ విధంగా మనం పిలుచుకుంటాం. అయితే వేదాలను విభజించడమే కాకుండా అప్పటి కాలం వరకే భగవంతుని యొక్క రూపమేమిటి అనేటటువంటి ప్రశ్నలు వచ్చి, మూల విరాట్టు ఎవరు అనేటటువంటి చర్చలు వచ్చి, సామాజిక జీవితంలో అంతటా భగవంతుడే అనేటటువంటిది ఒక భావన ఉన్నా కానీ ఎన్ని విధాలుగా భగవంతుడిని ఏ ఏ రూపాల్లో మనం చూడొచ్చు అని చెప్పేసి ఒక ప్రజాస్వామ్యవాదిగా, అంటే కొందరు విష్ణువుని పూజిస్తున్నారు, కొందరు శివుని పూజిస్తున్నారు, కొందరు దేవిని పూజిస్తున్నారు. కాబట్టి ఒక్కొక్క పురాణంలో ఒక దేవుణ్ణి మూల విరాట్టుగా పెట్టి, శివపురాణంలో శివుడు, విష్ణు పురాణంలో విష్ణువు, దేవి పురాణంలో అమ్మవారు, ఈ విధంగా మూల విరాట్టుగా పెట్టి మిగతా కథలన్నీ అందులో చెప్తూ వచ్చారు. ఆ విధంగా చెప్పినటువంటి కారణంగా మనకు అంతటా కూడా భగవంతుడే అనేటటువంటి ఒకానొక భావన నిర్మాణం చేసి 18 మహాపురాణాలు, 18 ఉపపురాణాలు, బ్రహ్మసూత్రాలు, హరివంశము, భారతం, వ్యాసపీఠం, విశ్వామిత్ర పీఠం, ఆ కాలంలో అవన్నీ కూడా పీఠాలుగా వెలిసినటువంటివే. ఆ పీఠం మీద తరం మారితే లేదా యుగం మారితే మరొకరు పీఠాధిపతిగా రావడం అనేటటువంటిది జరిగిన కారణంగా మనకు రామాయణ కాలంలోనే హరిశ్చంద్రుని కాలంలో విశ్వామిత్రుడు ఉంటాడు, రామచంద్రుని కాలంలోనూ విశ్వామిత్రుడు ఉంటాడు. కాబట్టి అదేవిధంగా పీఠాధిపతులుగా కావచ్చు అనేటటువంటిది విశ్వనాథ వారు ఒక గ్రంథంలో ఈ విషయాన్ని విస్తరించి చెప్పారు, కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు. కాబట్టి మనమంతా కూడా వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం అనుకునే స్థితి కల్పించింది, అపూర్వమైన సాహిత్యాన్ని మనకు అందించారు. మహాభారతం అంటే ప్రపంచంలో ఏముందో తాను రాసినటువంటి మహాభారతంలో ఉంది అని చెప్పారు. ఆ మహాభారతంలో ఏముందో ఈ ప్రపంచంలో అంతా అదే ఉందని చెప్పారు. అందుకొరకు ఇవాళ వ్యాస మహర్షికి మనము నమస్కరించుకుంటాం, పూజిస్తాం, ఉపాసిస్తాం, భజిస్తాం, కీర్తిస్తాం, ధ్యానిస్తాం. కాబట్టి అంత పవిత్రమైనటువంటి రోజు. వ్యాస భగవానుల్ని అడిగారు ఈరోజు, స్వామి మీ జన్మదినము ఏ విధంగా మేము జరుపుకోవాలి అని అంటే, నాకు నమస్కరించడం పూజించడం అనేటటువంటిది కాదు, నేను ఏం చెప్పానో అది ఆచరించండి అని స్వామివారు చెప్పినట్టుగా ఒక ఐతిహ్యం ప్రచారంలో ఉంది. కాబట్టి ఈరోజు ఇంత పవిత్రమైనటువంటి దినం కొండపాక రంగాచార్యులు గారు ఇచ్చేశారు. భాగవతంలోని గజేంద్ర మోక్షం అది వేదవ్యాసుల వారు మనకు అందించిందే. తెలుగులో అయితే పోతన, భక్త పోతన మనకు అన్ని మహాభాగవతాన్ని తెలుగు చేశారు అద్భుతంగా. లలిత స్కంధం కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులత శోభితము అనేటటువంటి విధంగా సువర్ణ సుజ్ఞేయమున్ మంజులోజ్వల చరితంబు విమల వ్యాసాల వలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరు ఉర్విన్ సద్విజశ్రేయమై అని ఈ విధంగా భాగవతం యొక్క గొప్పతనాన్ని వారు అట్లాగా చెప్పారు. పలికెడిది భాగవతమట పలికించడి రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికదవే రెండు గాథ పలకగనేలా అని ఆ విధంగా భాగవతాన్ని పోతన గారు అందించారు. అందులోని గజేంద్ర మోక్ష భాగాన్ని మనకి ఈరోజు వినిపిస్తారు శ్రీమాన్ కొండపాక రంగాచార్యులు గారు. పోతన గారు రచించిన తెలుగును కానీ వ్యాసుల వారు అందించినటువంటి సంస్కృతంలోని అంశాన్ని కానీ తీసుకొని వారు భాగవతం మొత్తం గేయంగా అందించారు. అందులో గజేంద్ర మోక్షం గేయాన్ని వారు మనకు వినిపిస్తారు, వ్యాఖ్యానం చేస్తారు. శ్రీ కొండపాక రంగాచార్యులు గారు.